హాయ్ అన్న అందరికీ. ఈ రోజుకైతే నా నారుకు 35 రోజులు నార అయ్యింది. ఇక ఇప్పటి వరకు అయితే నాటు వేసేది ఉండే, కొన్ని అనివార్య కార్యాల వల్ల నాటైతే వేయలేదు. ఇక మా నారు వీక్తూ ఉన్నారు వీళ్ళు, మా నాన్నమ్మ తమ్ముడు నారు వంచేస్తూ ఉన్నారు. ఇక ఏం చేస్తా, చిన్న ఇన్సిడెంట్ వల్ల అయితే నేనైతే నారు పొలంలోకి దిగకుండా అయిపోయినా. మా వాళ్ళైతే చాలా ఫీల్ అవుతూ ఉన్నారు, నువ్వు లేనిది అసలు పొద్దే గడవదనేసి. ఇక అందులో ఉన్న వాళ్ళైతే మా వదినలు, నానమ్మలు, పిన్నిలు వీళ్ళందరూ ఉన్నారు. ఇక వాళ్ళు నా పైన కౌంటర్లు వేస్తారు, వాళ్ళపైన నేను కౌంటర్లు వేస్తూ ఉండేది. ఇక నువ్వు లేనిది ఈ పొలంలో అసలు మాకు పొద్దే గడవదని ఫీల్ అవుతూ ఉన్నారు చాలా. ఏం చేస్తామన్నా, మనకి ఒక్కొక్కసారి బ్యాడ్ టైం అంటూ వస్తుంది కదా, అదే ఇదేమో బహుశా. అలుకుడు చేసిన రోజు అదే బ్యాడ్ టైము, నాటేద్దాం అనుకున్న రోజు అదే బ్యాడ్ టైము. ఇక ఏం చేస్తాము, నా టైం అలా ఉంది, బాగాలేదేమో ఈసారి నాటు వేయడంలో పార్టిసిపేట్ చేయడానికి అట్లా అనుకుంటూ ఉన్నా. ఇక మా వాళ్ళందరి కోసం అయితే ఇక వీడియో అయితే షురూ చేసిన, వీడియో తీస్తూ ఉన్నా. మా వాళ్ళకైతే ఇంకా అట్లా చెయ్యటము చాలా ఇష్టము. ఆ మధ్యలో ఆ గ్యాప్లో నేను ఎంటర్టైన్మెంట్ చేయాలి వాళ్ళను, చిన్న చిన్నగా నవ్విస్తూ అయితే చిన్న వీడియో అయితే తీసిన. చూడండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ రైతు బిడ్డ. జై జవాన్ జై కిసాన్. మళ్ళొచ్చిందంటే తగ్గేదే లేదు. ఈసారి అయితే పొలంలోకి దిగట్లేను. ఏం చేస్తా అన్న, నా కర్మ నా కర్మ. గాయం చిన్నదైనా అది ఇచ్చే నొప్పి మాత్రం చాలా.